ఏ బాబు, ఏ బాబు, ఏ కంట్రోల్ చేయి, ఏ కంట్రోల్ చేయి, అరే ఇలాగా కంట్రోల్ చేయరా, ఏ యూత్ కాంగ్రెస్ కంట్రోల్ చేయరు వాళ్ళను.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
మీరు ఎగురుతారు బాబు, మిమ్మల్ని వాలంటీర్గా పెడితే మీరు ఎగురుతారు. ఏమైనా ఉందా మీకు? ఏ మీరు వాలంటీర్ అక్కడ వాళ్ళ యువతలు రాకుండా కాపాడాలి. దయచేసి ఇంకా రాలేదు సార్, 5 నిమిషాలు వస్తుంది, ప్లీజ్ దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోండి.
ఏ మిత్రులారా అందరూ దయచేసి మీరు కూర్చోండి అబ్బా. యూత్ కాంగ్రెస్ వాళ్ళు కూర్చోవాలి. ఈ గ్యాలరీలో ఉన్న ప్రతి ఒక్కడు అన్న, స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మీరందరూ కూర్చోండి దయచేసి అన్నా, ప్లీజ్. ప్లీజ్ అన్న, మీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మీరు కూర్చోండి ఫస్ట్. మీరు కూర్చుంటే వాళ్ళందరూ కూర్చుంటారు. మిత్రులారా, యూత్ కాంగ్రెస్ వాళ్ళందరూ కింద కూర్చోవాలి దయచేసి. అన్న కూర్చో ప్లీజ్, మీరందరూ కూర్చోవాలి. ఏ దయచేసి ఎవరు లోపలికి రాకూడదు. మన కార్యక్రమాన్ని మనమే ఆగం చేసుకున్న వాళ్ళు అవుతాం. దయచేసి మిత్రులారా మీరందరూ కూర్చోండి. సోదరులారా ప్లీజ్ అన్న, పరమేష్ భాయ్ జర్రా ఇలా నన్ను కూర్చోబెట్టు. మొబైల్ నువ్వు కూర్చో అన్న, ప్లీజ్ కూర్చో. ఏ అన్న కూర్చో, నువ్వు కూర్చో ప్లీజ్, కూర్చోండి అన్న, కూర్చో అన్న ప్లీజ్, కూర్చో దయచేసి కూర్చో. పిట్టు భాయ్ జర్రా పెట్టు జర్రా ప్లీజ్ ప్లీజ్ అన్న. మీరెవరు స్టేజ్ మీద నుంచి లేచే వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళిపోండి అన్న దిగి. దయచేసి ఎవరు లేవకూడదు. ఇప్పుడు
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
ఏ ప్లీజ్ నువ్వు పాట పెట్టకు ప్లీజ్. పాట పెడితే అందరికీ ఊపు వస్తుంది, మనం అందరం డ్యాన్స్ చేయాల్సి వస్తుంది. దయచేసి మిత్రులారా, మన ముఖ్యమంత్రి అభ్యర్థి ఇక్కడికి విచ్చేస్తున్న సందర్భంగా మనం అందరము acchampet క్రమశిక్షణ ఏదో వారికి చూపించాల్సిన అవసరం ఉంది. దయచేసి హెలిప్యాడ్ దగ్గర ఉన్న కాంగ్రెస్ సైనికులందరూ ఈ సభా ప్రాంగణానికి విచ్చేయాలి. ఇక్కడికి విచ్చేస్తేనే ఇక్కడికి వచ్చిన సైన్యం ఎంతుందో తెలుస్తుంది. దయచేసి ఎవరు లేచి డ్యాన్సులు చేయకూడదు. ఈ బ్యారికేడ్ లో ఉన్న ముఖ్యంగా యూత్ కాంగ్రెస్ వాళ్ళు క్రమశిక్షణతో ఉండాలి. ప్లీజ్ మిత్రులారా, మీడియా వాళ్లకు మనం ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసులకు మనం సహకరించాలి. పోలీసులకు మనం సహకరించకపోతే గాడి తప్పినట్టు అవుతుంది.
అన్నా కొంచెం వెనక్కి జరగండి. తమ్ముడు ఎవరు దాన్ని ఎక్కొద్దు ప్లీజ్ ప్లీజ్. మీరంతా కిందికి కూర్చోవాలి. మిత్రమా కింద కూర్చో ప్లీజ్, అర్థం చేసుకోవాలి, దాన్ని ఏలాడబడొద్దు, అది కూలితే బాగుండదు. అన్నా మీరు కింద కూర్చోండి అన్న ప్లీజ్, మీరు జరగండి, పక్కన జరగండి. ఏ చెయ్యి ఊపుతున్నావు కదా నువ్వే వెనక్కి జరుగు, గంధం నువ్వు వెనక్కి జరుగు కొంచెం ప్లీజ్. మీరంతా వెనక్కి జరగాలి, దయచేసి అర్థం చేసుకోవాలి. మన కార్యక్రమాన్ని మనమే ఖరాబ్ చేసుకోకూడదు. మిత్రులారా సహకరించాలని కోరుతున్నాం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
అన్నా దయచేసి ఆపాలి అన్నా, ఒక్క నిమిషం పాట ప్లీజ్ అన్నా, పాట రాలే, ఇంకా రాలే, ఇలా కూర్చోబెడతా అన్నా.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
దయచేసి యూత్ కాంగ్రెస్ నాయకులందరూ కూర్చోవాలి. క్రమశిక్షణకు మారు పేరు acchampet కాంగ్రెస్ పార్టీ నాయకులు. దయచేసి అందరూ
ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
వేదిక మీద ఉన్న నాయకులందరూ దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా.
అన్నా దయచేసి నా మిత్రులారా అందరు కూర్చోవాలి ప్లీజ్.
అన్న ఇక్కడ జరగండి ప్లీజ్
మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా.
ప్లీజ్ ప్లీజ్
తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ.
అన్న, దయచేసి
జై జై మా రేవంత్ అన్న గన్నది మన తెలంగాణ.
ప్లీజ్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు
పాట బంద్ చేయి, పాట బంద్ చేయి.
దయచేసి కూర్చోవాలి పాపం, అందరు కూర్చోవాలి, కూర్చోండి పాపం, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోండి.
మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
నేను మాట్లాడలే. ఇవాళ acchampet నియోజకవర్గంలో acchampet హెడ్ క్వార్టర్లో విజయభేరి సభను నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన
నా ఎందుకు దయచేసి అందరు కూర్చోవాలి.
మాట్లాడటమే. సభాధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ గారు, కృష్ణారావు గారు, శ్రీమతి డాక్టర్ వంశీకృష్ణ గారు, వేదికలు అలంకరించినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మహిళా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ. నీది ఉందా ఇంకా? నేను మాట్లాడు, నువ్వు మాట్లాడు. నేను
ఇవాళ acchampet నియోజకవర్గంలో భారీ ప్రభంజనం. పెద్దలు Revanth Reddy గారు ఈ acchampet నియోజకవర్గం సందర్భంలో జన సముద్రం, అసలు జనమే సముద్రంలాగా కనబడుతున్న తరుణంలో మీ ముందుకు విచ్చేసినటువంటి పెద్దలు Revanth Reddy గారికి మీ అందరి తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలకు నేను వచ్చి 26 సంవత్సరాలైంది. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మానవతా విలువలకు ఎక్కడ కూడా డివియేట్ కాకుండా నీతి నిజాయితీతో నిబద్ధతతోటి పనిచేస్తా ఉన్నాను. ఇవాళ మీరందరూ కూడా నా పార్టీ కోసం మా కోసం పనిచేస్తూ ఉన్నారు. మేము తప్పకుండా మిమ్మల్ని గుండెల్లో హృదయాల్లో పెట్టుకొని పనిచేస్తాం. నా నా బలం మీరే, నా బలగం మీరే. కాబట్టి నేను ఎన్నడూ కూడా రౌడీ దాని కానీ గుండాయి దాని కానీ ఎక్కడ కూడా ప్రేరేపించబడలేదు, ఎక్కడ కూడా ఎవరి మీద దూషించలేదు. కానీ ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఇవాళ మీరు హాస్పిటల్ డ్రామా చూశారు, ఏ రకంగా డ్రామా ఆడాడో, ఎక్కడ చూసినా దౌర్జన్యం, గుండాయుధం. ఇటువంటి గుండాయుధ రాజకీయాలు acchampet లో సాగవు, సాగనీయం. కాబట్టి మీ అందరు కూడా మనం చేస్తూ ఉన్నది ఏంటంటే, కులాల మధ్యన చిచ్చు పెడతా ఉన్నాడు, మతాల మధ్యన చిచ్చు పెడతా ఉన్నాడు, కుల మతాలన్నీ కూడా ఎక్కడ పట్టినా అందరు కూడా ఇబ్బందులు పాలు చేస్తూ ఇవాళ ఈ acchampet నియోజకవర్గంలో అందరినీ భయప్రాంతాలకు గురి చేస్తూ ఉన్నాడు. ప్రజలారా, నా acchampet నియోజకవర్గ ప్రజలారా గమనించండి, ఈ ఏ రకంగా ఈ పరిపాలన సాగుతుందో. ఆయన ఇచ్చిన మాటలన్నీ పక్కకు పెట్టి ప్రతి కులము ప్రతి మతాన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ప్రతి మనిషిని కూడా ఇబ్బందులు పెడుతూ ఇవాళ ఎమ్మెల్యేగా ఆయన కొనసాగుతుందంటే చాలామంది ఇవాళ సిగ్గుతో తల వంచుకుంటా ఉన్నాం. అన్నిటికి మించి బెదిరింపులు, ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, ప్రతి వ్యక్తిని, అదేవిధంగా ఇవాళ ఉద్యోగస్తులను, యువకులను బెదిరిస్తూ తప్పుడు కేసులు పెడుతూ acchampet ప్రాంతాన్ని భయ ప్రాంతాలకు గురి చేస్తున్నటువంటి గువ్వల బాలరాజుకు 30వ తారీఖు నాడు ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలని కూడా నేను సభాముఖంగా మనం చేస్తా ఉన్నాను.